రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన నడుస్తుందని పదే పదే చెప్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ, కక్ష సాధింపు చేస్తుందనేది కూడా ప్రచారం జరుగుతుంది. నిజంగా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా, లోకేష్ రాజ్యాంగం నడుస్తుందా?
అసలు రెడ్ బుక్ ఎక్కడ ఉందండి? రెడ్ బుక్ అనేది తను ఇప్పుడు రాజకీయాల్లో అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడేటువంటి నేపథ్యంలో ఒక సంకేతం అంటే కార్యకర్తల్ని సమాయత్తం చేయటం కోసం, వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపటం కోసం మేము కూడా ఏంది మీ అందరికి కూడా ఆదరువుగా ఉంటాం. ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వల్ల ఇబ్బంది పడ్డారో కార్యకర్తలుగా, నాయకులుగా, వాళ్ళందరికీ అండగా ఉంటామని చెప్పేసి ఆ అండగా ఉండేటువంటి మాటని తను రెడ్ బుక్ అనేటువంటి మాటలో సింపుల్గా అంటే జనాలకు అర్థమయ్యేటువంటి భాషలో రెడ్ బుక్ అని చెప్పి, అది కూడా దట్టు తన యొక్క భావం ఏంటంటే అతను ప్రజాస్వామ్యవాది, రేపు భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు, రేపు రాబోయేటువంటి రోజుల్లో తనే ఈ రాష్ట్రంలో పరిపాలన చేయాల్సినటువంటి బాధ్యత ఉంది చంద్రబాబు నాయుడు గారి తర్వాత వారసుడిగా. మరి అంత వ్యూస్ ఉన్నటువంటి లోకేష్ గారు చిల్లర రాజకీయాల గురించి మాట్లాడతాడా? వ్యక్తిగత కక్షల గురించి మాట్లాడతాడా? ఒకసారి ఆలోచి.